హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో విషయానికి అయితే వచ్చేద్దాము. ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలైతే ఫ్రెష్ అయిపోయి చక్కగా వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళారు. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ నడుస్తున్నాయి కదా వాళ్ళకి. సరే వాళ్ళు వచ్చేలోపే నేనైతే ఇంకా లంచ్ మొత్తం ప్రిపేర్ చేసేసి పని అంతా కంప్లీట్ చేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. ఈ లోపు అయితే వెజిటేబుల్స్ వచ్చాయి, కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా అవి అలా పెట్టేసి రాజ్మా నానపెట్టాను. అవి పూర్తిగా ట్వెల్వ్ అవర్స్ అయితే నానాయి, చక్కగా నానిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అవి కూడా ఉడికించి ఈ లోపు మిగిలిన పనులు చేద్దాం కదా అని చెప్పేసి ఫస్ట్ ఇదైతే స్టవ్ మీద పెట్టేద్దాం అనేసి ఇందులో ఉప్పు, బిర్యానీ ఆకు, చెక్క వేసి ఉడికిచ్చేస్తున్నాను అనమాట. ఇది ఒక ట్వెల్వ్ అవర్స్ పైనే నానే కాబట్టి చక్కగా ఒక ఫోర్ విజిల్స్ అయితే సరిపోతాయండి. అంటే ఒక్కొక్కసారి మనం త్వరగా చేయాలి, త్వరగా ఉడికిపోవాలి అనుకున్నట్లయితే కొంచెం బేకింగ్ సోడా వేసి ఒక ఫోర్ విజిల్స్ అనుకున్నాం కదా, ఇంకొక టూ త్రీ విజిల్స్ ఎక్స్ట్రా వేపిస్తే చక్కగా ఉడికిపోతాయి. ఒకవేళ బేకింగ్ సోడా వేసినప్పుడు మనం ఎక్కువసేపు ఇలా ట్వెల్వ్ అవర్స్ నానపెట్టాల్సిన అవసరం లేదనమాట. ఒక ఫోర్ త్రీ అవర్స్ నానబెడితే సరిపోతుంది. బేకింగ్ సోడా వేసినప్పుడు మాత్రమే చెప్తున్నాను అనమాట. ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఇంకా అదైతే పొయ్యి మీద పెట్టేసాను, అవి చక్కగా ఉడుకుతాయి. ఈ లోపైతే ఫ్రూట్స్ తీసుకున్నాను కదా, అవైతే కడిగి పెట్టేస్తున్నాను. ఈ రోజు ఏదైతే తినాలనుకుంటున్నామో అవి కడిగేసి పక్కన పెట్టేస్తాను, మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఎండాకాలం వచ్చేసింది కదండి, ఇంకా వడిలిపోతున్నాయి వేగాను, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఎవ్రీడే మార్నింగ్ ఏంటంటే ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయా లేవా చూసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఏవైనా ఫ్రూట్స్ కావాలితే తీసుకుంటూ ఉంటానన్నమాట. మాకు అవైలబిలిటీ ఉంటుందండి, రెగ్యులర్గా వస్తూ ఉంటారు, ఇంటి దగ్గరికే వస్తూ ఉంటారు, అక్కడే తీసేసుకుంటూ ఉంటాను వెజిటేబుల్స్, ఫ్రూట్స్. ఒక్కొక్కసారి టైం ఉంది వెళ్ళాలి బజార్కి అని అనిపించినప్పుడు మాత్రమే సండేస్ ఎప్పుడైనా మార్నింగ్ పూట వెళ్తూ ఉంటాను, కానీ లేదంటే రెగ్యులర్గా ఇంటికి వచ్చిన దగ్గర తీసేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు ఈ ఫ్రూట్స్ అది తీసుకున్నాను కదా, గ్రేప్స్ని అయితే ఉప్పు నీళ్ళలో కడుగుతున్నాను. ఇలా వైట్ గ్రేప్స్ని అయితే ఉప్పు నీళ్ళలో కడిగితే అవి ఉప్పు దానికి పట్టుకొని టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఉప్పు నీళ్ళలో కాసేపు నానపెట్టేస్తున్నాను, తర్వాత కడుగుతాను అనమాట. మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే ఇలాగా ఆరెంజ్, గ్రేప్స్, పపాయ తీసుకున్నాను. పపాయ అయితే మాత్రం నాకైతే చాలా ఇష్టం, వీళ్ళు సరిగా తినరు, నేను మాత్రమే తింటా ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం చిన్న సైజే తీసుకుంటూ ఉంటాను నేను ఒకదాన్నే కోసం అని చెప్పేసి. ఆరెంజెస్ అయితే పాప అయితే రెగ్యులర్గా తింటుంది, తనకు చాలా ఇష్టం, ఇంకా అందుకని చెప్పేసి ఆరెంజ్ తీసుకున్నాను.
ఇక టమాటాలు అయితే మాత్రం ఏంటోనండి అసలు ముగ్గట్లేదు. ఒక రంగు వస్తుంది కానీ కర్రీలో మనం చేసినప్పటికీ అది ముద్దగా గ్రేవీగా అవ్వటం లేదు. ఈరోజు అయితే మాత్రం నాటు టమాటాలు దొరికినాయి. మొన్నటి వరకు నాటు టమాటాలు అసలు రాలేదు బజార్లోకి. బెంగళూరు టమాటాలు అంటారు కదా, అది కోలగా ఉంటాయి ఎగ్ షేప్లో, అవే దొరుకుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే లక్కీగా ఇవైతే దొరికాయి. ఇది కొంచెం పర్వాలేదు, ఎందుకంటే మనకి కర్రీలో మెల్ట్ అయిపోతాయి, చక్కగా గ్రేవీ వస్తుంది.
అవి బెంగళూరు టమాటాలు అయితే మాత్రం అసలు గ్రేవీ రావటం లేదు, ఎలాగ వేస్తే అలాగే ముక్క ముక్కలుగానే ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు ఇవి దొరికాయి కదా అని చెప్పేసి ఒక కిలో తీసుకున్నాను. ఇవి కూడా కర్రీకి ఆరబెట్టేస్తున్నాను. ఇవన్నీ చేసేలోపు అయితే మిషన్లో వేసిన బట్టలు కూడా అయిపోయాయి, అవి కూడా ఆరేసి వచ్చేయాలి.
పిల్లలకి హాలిడేస్ వల్ల ఏంటంటే మనకి ఎంత పని చేసినా సరే ఆ పని తరగదనమాట. ఒక పని చేసి ఇలా కంప్లీట్ అయ్యింది అనుకునే లోపు ఇంకొకటి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనకు అసలు టైం అసలు తెలీదు. అలా టైం అయిపోతూ ఉంటుంది, పనులు పుట్టుకొస్తూనే ఉంటాయి. అదే వాళ్ళు స్కూల్కి వెళ్తే కనీసం ఒక పని అయిపోయిన తర్వాత ఓకే పని అయిపోయింది, ఎవ్వరు ఇంట్లో ఉండరు కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మనకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా రిలాక్స్గా మంచి టైం దొరుకుతుంది మనకి ప్రశాంతంగా ఉండటం కోసం. కానీ ఈ హాలిడేస్ వస్తే మాత్రం ఆ టైం అయితే మిస్ అవుతాం నిజంగా. ఇంకా అలా బట్టలు అవన్నీ ఆరేసి వచ్చేసాను. ఇంక ఇదైతే ప్రెషర్ కూడా అయిపోయింది. ఇవైతే చక్కగా ఉడికిపోయినాయి. కొన్ని అయితే తీసేస్తున్నాను అనమాట. సలాడ్ ఏమైనా చేస్తే అందులో కలుపుతాను అనమాట. ఏమైనా పిజ్జా చేసినా పాస్తా చేసినా కొంచెం ఇవి వేస్తూ ఉంటాను, కొంచెం హెల్తీగా అయిపోద్ది. వీళ్ళకి కూడా ఇష్టం రాజ్మా అయితే మాత్రం, బాబుకు చాలా ఇష్టం. ఈరోజైతే rajma curry with jeera rice చేయమన్నాడు, అదైతే చేస్తున్నాను. jeera rice అయితే మాత్రం నా స్టైల్లో చేస్తున్నానండి, నేను చాలా సింపుల్గా చేస్తాను. ఇదే కాదు ఏ వంటలైనా సరే నా వంటలు మాత్రం మ్యాక్సిమం సింపుల్గానే ఉంటాయి. హడావడి ఎక్కువ మసాలాలు అవన్నీ వేయను, ప్లెయిన్గా ఉంటాయి. పిల్లలు కూడా ప్లెయిన్ ఇష్టపడుతూ తింటారనమాట. ఇంకైతే ఇక్కడ జీరా రైస్కి నేతితో చేసుకుంటే బాగుంటుంది, అందుకే నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం జీరా ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి, ఒక స్పూన్ అయితే వేసాను. ఇక్కడ నేను one and half glass rice వచ్చి తీసుకున్నాను అనమాట. జీలకర్ర మంచిగా వాసన వచ్చే వరకు వేపుకొని వాటర్ పోసేసుకొని బియ్యం వేసేసుకొని ఉప్పు వేసేసుకోవడమే, అంతేనండి. ఇక్కడ నేను బియ్యానికి అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. మీకు చాలాసార్లు కూడా చెప్పాను, మేము రైస్ అయితే మాత్రం కొంచెం సాఫ్ట్గానే తింటాము, అందుకని చెప్పేసి నేను ఈక్వల్ క్వాంటిటీలో వన్కి డబల్ వేసేస్తాను అనమాట. ఒకవేళ మీరు పలుకు తక్కువగా తింటారు అలా అనుకుంటే కనుక కొంచెం వాటర్ తగ్గించుకుంటే సరిపోతుంది. నేను అక్కడ త్రీ విజిల్స్ వేస్తాను. ఇంకైతే అక్కడ jeera rice అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే, విజిల్స్ వస్తే కట్టేయడమే. ఇంకా కర్రీ అయితే ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే మస్టర్డ్ ఆయిల్తో చేస్తున్నాను. రాజ్మా విత్ మస్టర్డ్ ఆయిల్తో అయితే మాత్రం బాగుంటుందండి ఆ ఫ్లేవర్ అయితే మాత్రం, అందుకని చెప్పేసి మస్టర్డ్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. జీలకర్ర ఎండుమిర్చి వేసాను. ఆల్రెడీ నేను ఇందాక బిర్యానీ ఆకు చెక్క అందులో వేసాను కాబట్టి ఇందులో అయితే ఏమీ వేయట్లేదు. ఆనియన్ కరివేపాకు అవి చక్కగా వేగాక టమాటాలో మాత్రం కాజు పుచ్చపప్పు వేసాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేశాను. అది అది కూడా వేసేసి మంచిగా వేపుకున్నాను. తర్వాత వచ్చేసి కారం పొడి కొంచెం చాలా తక్కువ, కాశ్మీర్ పౌడర్ వేసుకున్నాను అనమాట. కాశ్మీర్ మిర్చి పౌడర్ వేసుకున్నాను, కొంచెం మసాలా. ఈరోజైతే మసాలా కొంచెం యాడ్ చేశాను, రాజ్మాలకు బాగుంటుంది. jeera rice కూడా మనకి కారం వేయలేదు కదా, అందులో కొంచెం ప్లెయిన్గా ఉంటుంది అంటే రెండుకి బ్యాలెన్స్ అవుద్దని కొంచెం మసాలా పొడి అయితే వేసాను. ఇంక ఇవన్నీ మసాలాలన్నీ చక్కగా వేగాక నీళ్ళతో పాటే తీసేసుకున్నాను కదా ఇందాక రాజ్మా, ఆ నీళ్ళతో పాటు వంపేసాను. కొన్ని రాజ్మాలు ఏం చేశానంటే కొంచెం స్మాష్ చేసి వేసాను. అంటే అది కొంచెం థిక్ గ్రేవీలా ఉంటుంది, మరి నీళ్ళలా కాకుండా కొంచెం థిక్ థిక్గా గ్రేవీలా ఉంటుందన్నమాట. నేనైతే దీన్ని గ్రేవీలా చేసుకుంటున్నాను. నేను jeera riceలోకి మాకు అలాగే ఇష్టం. మ్యాక్సిమం మాకు ఏంటంటే ఏ కర్రీలైనా కొంచెం గ్రేవీగా ఉంటే ఇష్టం, అందుకని చెప్పేసి వాటర్ యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకైతే కర్రీ అయితే ఇంక అంతేనండి, అదైతే దగ్గర పడిపోతే ఇంకా ఆపేయడమే. ఇక్కడ వచ్చేసి ఈ jeera rice కూడా అయిపోయింది. ఒకసారి అయితే కదిపేస్తాను అన్నాన్ని, లేదంటే అలాగే ఉండిపోయి ఇంకా మెత్తగా అయిపోద్ది అనమాట. అందుకని ప్రెజర్ అయిపోయిన వెంటనే ఒక్కసారి అన్నాన్ని కానీ తిప్పేసుకుంటే అలాగే పలు సారీ మెతుకులు మెతుకులుగా విడివిడిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి దాన్ని అయితే ఒకసారి కదిపేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసాను అనమాట. ఇంకా ఇంతేనండి, లంచ్ అయితే సింపుల్గా అయిపోయింది. ఇంకా మజ్జిగ పెరుగు ఇంకా అన్నీ నార్మల్ అవన్నీ చేసి పెట్టేశాను. తర్వాత వచ్చేసి స్టవ్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. వంట అయిపోయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఒకసారి గచ్చులు కూడా తుడిసేసి నీట్గా ఉంచుకుంటాను. ఈ లోపైతే వీళ్ళు వచ్చారండి. వాళ్ళు ఫ్రెండ్స్ దగ్గర ఆడుకోవడానికి వెళ్ళారు కదా, ఇంకా మాకు మేము లంచ్ కూడా అక్కడే చేస్తాము. మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కూడా ఇంటి నుంచి ఫుడ్ తెచ్చేసుకుంటున్నారు, నాకు కూడా ప్యాక్ చేసే అని చెప్పేసి వచ్చారు. సరేలే అని చెప్పేసి వాళ్ళకైతే ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా వీళ్ళు అక్కడ తినేస్తే ఇంకా నేను ఒక్కదాన్నే అయిపోతాను. నాకేంటో లంచ్ అయితే మాత్రం తప్పకుండా వీళ్ళతో తింటేనే సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది, ఒక్కదాన్నే తినాలంటే కొంచెం బోర్గా అనిపిస్తుంది. అందుకనే వాళ్ళు స్కూల్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు వచ్చేసరికి టూ థర్టీ అవుతుంది, అయినా సరే నేను వెయిట్ చేస్తాను. అంటే ఒక్కదాన్ని తినడం అంటే అంత నాకు నచ్చదనమాట. అందుకని వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసి తింటూ ఉంటాను. కాకపోతే ఈరోజు అయితే నేను ఒక్కదాన్నే లంచ్ అయితే తినాలి, ఇంక వీళ్ళు పట్టుకెళ్ళిపోతానన్నారు. అయితే బాబు అయితే నా కోసం చాలా ఆలోచిస్తాడు. వాడు అన్నాడు, సర్లే అమ్మ చెల్లికి కట్టేయి, నేను నీతో పాటు తింటాననేసి. సర్లే మీ అందరు ఫ్రెండ్స్ కలిసి తింటున్నారు కదా, నువ్వు కూడా వెళ్ళు, వాళ్ళతో పాటు ఎంజాయ్ చేస్తూ తినండి అని చెప్పేసి. అందుకని చెప్పేసి వాడు చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు. అసలు వాడు ఏంటంటే చాలా వరకు నా నా గురించి ఆలోచిస్తాడు, అది నాకు చాలా నచ్చుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేసాను, పట్టుకెళ్ళి పర్వాలేదు అని చెప్పేసి. ఇక్కడైతే నేను కూడా పెట్టుకొని తినేస్తున్నాను. jeera riceకి ఏంటంటే అన్నం తక్కువ కర్రీ ఎక్కువ వేసుకొని తింటే బాగుంటుంది. ఇంకా నెట్ఫ్లిక్స్లో మంచి మూవీ పెట్టుకొని చూస్తూ అయితే తినేస్తున్నానండి. ఇంక ఇంతేనండి, ఈ రోజులో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye.